హలో ఫ్రెండ్స్, నేను మీ మమత, మమతా తెలుగు వ్లాగ్స్కి స్వాగతం.
పుష్పాల చేత తయారు చేసిన అగరబత్తీలు మరియు ధూపములు ఇచ్చట అమ్మబడును.
ఈరోజు వీడియో వచ్చేసి మంత్రాలయం నుంచి మహానంది వెళ్ళాం కదండి. మహానంది దగ్గర అక్కడ గుడి దగ్గర ప్రాంగణంలో కోనేరు ఉందండి. ఆ కోనేరులో స్నానం చేసి దర్శనానికి వెళ్ళామన్నమాట. ఈ గుడి ప్రత్యేకత ఏమిటి అంటే, శివలింగం లోపల అభిషేకం జరుగుతుంది కదా, నిత్యం నిరంతరం వాటర్ వస్తూనే ఉంటుంది. ఆ వాటరు గుడిలో ఉన్న కొలంలోకి వస్తుంది, కోనేరు అక్కడి నుంచి బయటకు వస్తుంది అన్నమాట. ఇక్కడ మేము స్నానం చేస్తున్నాం కదా, ఇక్కడ వాటరు ఎలా వస్తుందో అలానే బయటకు వెళ్ళిపోతుంది, నిల్వ ఉండదు. చాలా బాగుందండి గుడి అయితే. మీరు కూడా ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Mamata ఓయ్.
ఆ, ఆ. భయపడిపోయారు లక్కీ.
పుష్పాల చేత తయారు చేసిన అగరబత్తీలు మరియు ధూపములు ఇచ్చట అమ్మబడును. ఓం నమో మహానందీశ్వరాయ. భక్త మహాశయులకు మనవి. శ్రీ మహానందీశ్వర స్వామివారికి అమ్మవార్లకు పూలమాలలతో అలంకరించిన పుష్పాల చేత తయారు చేసిన అగరబత్తీలు మరియు ధూపములు ఇచ్చట అమ్మబడును. ఓం నమో మహానందీశ్వరాయ. భక్త మహాశయులకు మనవి. శ్రీ మహానందీశ్వర స్వామివారికి అమ్మవార్లకు పూలమాలలతో అలంకరించిన.
బాబు. అరే నిజంగా.